హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ చిక్కుడుకాయ ఎండు నెత్తళ్ళు కూర అండి. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని 3 స్పూన్లు ఆయిల్ వేసుకుని నెత్తళ్ళు శుభ్రంగా నానబెట్టుకుని ఒక అరగంట ఒక 5-6 సార్లు కడుక్కోవాలండి. ఇంకా చూడండి ఇసుక ఉండదు. ఇదివరకైతే ఇసుక ఉండేది కానీ ఇప్పుడు ఇసుక లేకుండా వస్తుంది నెత్తళ్ళు, అయినా కొంచెం ఉంటుంది. అందుకే ఒక అరగంట నానబెట్టుకోవాలి. నానబెట్టుకుని శుభ్రం కడుక్కుంటే ఇసుక అది ఉండదన్నమాట. ఇలా నూనె వేడెక్కింది కదా, నెత్తళ్ళు నెత్తళ్ళు వేగాలి బాగా. నెత్తళ్ళు కొంచెం ఎర్రగా వేగాలి. ఇంకా చూడండి రంగు వస్తున్నాయి కదా, అలాగే కొంచెం ఎర్రగా వేగాలి. కలర్ మారే కదా, తీసుకుందాం బౌల్లో. 2 పాయలు ఉల్లిపాయ ముక్కలు కోసుకున్నాను, 2 పచ్చిమిరపకాయలు కోసుకున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూరకు సరిపడా కళ్ళు వేసుకుని ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగాలి. మూత పెట్టుకుంటే కొంచెం బేగా మగ్గుతాయి. ఇంకా కొంచెం రంగు మారాలి. ఉల్లిపాయలు కొంచెం రంగు మారే కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేగాలి. ఇదిగోండి ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగింది. ఇప్పుడు చిక్కుడుకాయలు వేసుకుందాం. చిక్కుడుకాయలు వేసేస్తాం. చిక్కుడుకాయలు బాగా మగ్గాలి. మూత పెట్టుకుని మగ్గనిద్దాం. ఒక 5 నిమిషాలు మగ్గితే సరిపోతుంది. కొంచెం మగ్గాయి కదా, ఇప్పుడు కారం అది వేసుకోవాలి. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఇవన్నీ కలుపుకొని మళ్ళీ ఇంకో 5 నిమిషాలు మగ్గాలి. మగ్గిపోయిందండి. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. వాటర్ మనం ముందుగా చెప్పుకున్నాం కదా ఎండు నెత్తళ్ళు, ఇవి వేసేసుకుని ఇంకొంచెం వాటర్ వేస్తాం. ములిగిలా వేసుకుంటే మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. 10 నిమిషాలు అయింది చూడండి, దగ్గరికి అయిపోయింది. కొంచెం గరం మసాలా వేస్తాం, ఒక అర స్పూన్ గరం మసాలా. మసాలా వేసాం కదా, ఒకసారి మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు అయిపోతే చిక్కుడుకాయ ఎండు నెత్తళ్ళ కూర రెడీ.
మూత తీసి చూద్దామండి. రెడీ అయిపోయింది చిక్కుడుకాయ ఎండు నెత్తల కూర రెడీ. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. సర్వింగ్ బౌల్ తీసుకుందాం. చిక్కుడుకాయ ఎండు నెత్తళ్ళ కూర రెడీ. మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది కూర. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.